ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ మూడు సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన యెడల యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాక అనెను. వ్యాఖ్యాన అంశం: రూతు అన్యురాలే అయితే ధన్యురాలు. మొదటి భాగం. వ్యాఖ్యాన అంశం: రూతు అన్యురాలే అయితే ధన్యురాలు. మొదటి భాగం. వ్యాఖ్యానం: రూతు గ్రంథం చరిత్ర కొనసాగింపు కాదు కానీ ఆత్మీయ వంశవృక్షం మూలాలను చూపించడానికి ఆమె చరిత్ర చెబుతోంది. గ్రంథంలో ఉంది నాలుగే అధ్యాయాలైన నాలుగు దిక్కులంత విశాలంగా, నాలుగు కాండాలంత లోతుగా, నాలుగు సువార్తలంత వివరంగా హృదయానికి ఉల్లాసకరమైన సంగతులు సమాహారంగా ఉండటం విశేషం. రూతు అనే మన ఆత్మీయ తల్లిని పైపైన చూస్తే కనిపించేది ఒకటి, ఆమె మోయాబీయురాలు, అంటే ఇశ్రాయేలు ప్రజలకు సంబంధం లేని అన్యురాలు. రెండవది, ఆమె విగ్రహారాధన దేశంలో పుట్టి పెరిగింది కనుక నిజమైన దేవుణ్ణి ఎరగదు. మూడవది, విధవరాలు, అనగా వైవాహిక జీవితం అనగా ఆనంద జీవితం కోల్పోయిన సమాజ రక్షణ లేని దీనురాలు. నాలుగవది, వైవాహిక జీవితానికి యోగ్యమైన వయస్కురాలు. క్రైస్తవ జీవితానికి పునాదిరాళ్ళు కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు అన్నట్టు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అని చూస్తున్నాం. ఇవి ఒకదానికొకటి ఆధారంగా విడదీయరాని అనగా అవిభాజ్యంగా సంపూర్ణంగా ఉండటం ఆశ్చర్యకరమైన ఆశీర్వాదకరమైన నిజం. రూతు జీవితంలో లోక సంబంధమైన నిరీక్షణకు ఆధారమైనదంతా తీసివేయబడింది. భర్త చనిపోయాడు, మామ చనిపోయాడు, అత్త మోయాబు విడిచి ఇశ్రాయేలు దేశం వెళ్ళిపోవడానికి సిద్ధమైంది. మరలా పెళ్లి చేసుకొని క్రొత్త జీవితాన్ని ఆరంభించడానికి మోయాబు దేశంలో అడ్డంకి ఏదీ లేదు. అయినా ఆమె వృద్ధురాలు, రిక్తహస్తురాలు అయిన నయోమి అనే తన అత్తను అనుసరించాలనుకోవటం ఆమె సహజ గుణమైన ప్రేమను వ్యక్తం చేస్తోంది.
మోయాబీయులు ఇశ్రాయేలీయులకు బంధువులే, అయినా వారు అక్రమస్తులు. ఎందుకంటే లోతు తన కుమార్తెతో కన్న సంతానమే మోయాబీయులు. రూతులో ఈ అక్రమాన్ని అధిగమించాలనే ఆశ, పరిశుద్ధ దేవుణ్ణి ఆయన ప్రజల సహవాసాన్ని అనుభవించాలనే తృష్ణ, తెలుసుకోవాలనే ఆరాటం ఆమెలో ఉప్పొంగటం చేత జీవితాన్ని మరో పెళ్లి బంధంతో మోయాబులో బంధింపబడకుండా సత్య సౌందర్యారాధనలో ఇశ్రాయేలు అనుబంధంతో శాశ్వత ప్రేమామయుణ్ణి చూడాలనేది ఏకైక కోరిక కాగా, లోక ప్రేమ స్థానంలో దైవ ప్రేమ ఆమె హృదయం నింపగా నిరీక్షణ, విశ్వాసం అంతా ఇశ్రాయేలు దేశం మీద ఉంచింది. ఆ దేశంలో ప్రజల ద్వారా దైవత్వాన్ని గ్రహించాలని, పొందాలని, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా అందులో అంతర్భాగమై మమేకమై క్రీస్తుతో కూడా ఉండాలని నిరీక్షించింది. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒక్కటే రీతిగా ఉండును అని చదువుతున్నాం. ఈ వైఖరి వల్ల, దీక్ష వల్ల నయోమి అనే అత్త ఆలంబనగా రూతు పరిశుద్ధ జనాంగంలో చేరగలిగింది. సహోదరుడా సహోదరి, నీకు అలాంటి వైఖరి, దీక్ష, ఆశ ఉన్నాయా? ఉంటే నీవు కూడా జీవగ్రంథంలో ఉంటావని నిస్సంకోచంగా నమ్మవచ్చు. రెండవ భాగం రేపటి సంచికలో. శుభములతో వందనాలు.